రోజు పూజ చేస్తారా అండి బాబాకి?
ఓహో సాయి ప్రతిరోజు చేస్తాను. నేను పూజ చేయకపోయినా కనెక్ట్ అయ్యి ఉంటాను. నాన్న ఈవేళ పూజ చేయను, నాకు పిల్లల్ని ఇచ్చావు, నాకు భర్త సంసారం ఇచ్చావు, ఇంకా మీ దగ్గర పూజ అని పొద్దుకలో కూర్చుంటే వీళ్ళతో మీకన్నా సమాధానం చెప్పి నేను విన్న సాయి మీ మాట అంటాను.
ఉమ్.
వీళ్ళకి అలా చెప్పానంటే మూత పళ్ళు రాళ్ళు కొడతా, మీరేమంటారు సాయి నన్ను, సర్లే చేయకపోతే పోనీ పూజ నన్ను ఏమి శిక్ష వేయరు, వీళ్ళు ఊరికే వదలరు అని పూజ చేయకపోయినా నేను అలా కనెక్ట్ అయి ఉంటాను.
ఉమ్. <laughs> ఉమ్.
ఒక్కో రోజు కూడా మానేస్తానండి. ఇంట్లో పిల్లలదంతా అయినాకే, ఇంటి పని అయినాకే పూజ దగ్గరికి వెళ్తాను.
ఉహు.
కానీ నేను ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటాను.
ఉహు.
హాల్లో పెట్టుకుంటానని చెప్తాను కదా, అక్కడ నియమం నిష్ట లేకుండా.
ఉమ్.
ఇప్పుడు మా వారు బజార్ నుంచి వస్తారు, ఏదో పండ్లు ఏదో బజ్జీలు ఏదో తెస్తారు, చూస్తేనే చాలా నోరూరేటట్టున్నాయి అనుకో.
ఉమ్.
అప్పుడు అప్పుడు స్నానం చేయకుండా అనుకో, ఇంకా స్నానం చేసేటప్పుడు ఎవరో ఒకరు ఎంగిల్ చేస్తారు కదా.
ఉమ్.
నేను అంతకు ముందే స్నానం చేయకపోయినా ఇక్కడ హాల్లో పెట్టుకున్న బాబాకు సమర్పించేస్తాను.
ఓకే.
చాలా బాగున్నాయి నాన్న, చాలా బాగున్నాయి, తిని చూడు ఒకసారి తిని చూడు అని. అప్పుడు పుస్తకం చూస్తే నువ్వు శబరివా కుచేలుడివా అంటాడు.
ఉహు.
బాగుండాయి నాన్న అని అడుగుతాను, అది కూడా అడుగుతాను, బాగుండాయి నాన్న బజ్జీలు బాగుండాయి, పనస్తనలు బాగుండాయి అని.
<chuckles> ఉమ్.
ఈ మధ్యనే మొన్న ఒక రోజు పనస్తనలు బాగుండాయి నాన్న, ఎంత పెద్దవి ఎంత స్వీట్ గా ఉంటాయి తిని చూడు అని పెట్టాను. బుక్ అడిగినా, నువ్వు శబరివా కుచేలుడివా అన్నారు.
ఉమ్.
నేను అవేం కాదు నాన్న, నేను సరోజాని మాత్రమే, మీరేం అన్ని బిరుదులు ఇచ్చేస్తారు నాకు, నాకు అంత భక్తి ఆడుంది, నేను అసలు చెప్పిన మాట వినను.
<chuckles>
<laughs>
<laughs> బీరంగూడ వందనాపురి కాలనీలోని సాయిబాబా గుడికి వెళ్ళి అసలు అరవ సరోజ గారు అంటే తెలియని వాళ్ళు లేరనమాట. ఆవిడ అంత ఫేమస్.
ఖచ్చితంగా.
పొద్దున్న లేస్తే ఆ గుడిలోనే ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మీ గుడి, అక్కడ జరిగే పూజలు, సేవల గురించి చెప్పండి.
ఇప్పుడు గురు పౌర్ణమి సండే రోజు ఇంక ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పొద్దున్న అభిషేకాలు, మళ్ళీ భజన ఉంటుంది, పారాయణాలు ఉంటాయి, తర్వాత అన్నదానం ఉంటుంది. అప్పుడే మళ్ళీ సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది, కోలాటం ఉంటుంది, మళ్ళీ శేజారతి ఉంటుంది. నైట్ పది దాకా, ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల దాకా నిరంతరం సేవా కార్యక్రమాలు ఉంటాయి.
అంటే మీరు బాబా పూజ ఒకటే చేస్తారా, మిగతా దేవుళ్ళ పూజలు కూడా చేస్తుంటారా?
నేను బాబానే నన్ను శివయ్య దగ్గర తీసుకెళ్ళు, నన్ను రామయ్య దగ్గర తీసుకెళ్ళు, నన్ను అమ్మవారి దగ్గర తీసుకెళ్ళు, నాకు వెళ్ళడం రాదు.
ఉమ్. ఉమ్. అసలు మీరు ఏమనుకుంటున్నారు బాబాని?
మా నాన్న, నా కొడుకు, నా రక్షకుడు, నా రక్షకుడు.
<chuckles> ఆ, అన్ని పాత్రలు ఆయనకి ఇచ్చేశారు. ఆ సేమ్ ఇయర్. ఆ.
ఇప్పుడు ఒక మదర్ని ఒక ఏజ్ వచ్చినాక కొడుకే కదా ఎక్కడికన్నా తీసుకెళ్ళాల, కాబట్టి తీసుకెళ్తాడు.
ఉమ్.
మన నాన్న ఉన్నాడుకో, ఒక కూతుర్ని ఎలా తీసుకెళ్తాడు నాన్న నన్ను అక్కడికి వెళ్ళాలంటే చేయి పట్టుకొని తీసుకెళ్తాడు జాగ్రత్తగా.
ఉమ్.
నేను అది అనుకుంటా, నా రక్షకుడు, నేను ఎట్లయినా పిలుచుకుంటానండి.
ఉమ్. ఉమ్.
నేను ఎలాగైనా పిలుచుకుంటాను, నాకేం కావాలన్నా. ఒకప్పట్లో ఒక వంద రూపాయలు చీర కొనుక్కోవాలన్నా పదిసార్లు ఆలోచించేదాన్ని. కుప్పలు తిప్పలుగా చీరలు
ఇప్పుడు
నా బాబానే ఇచ్చారు, నేనే కొనక్కర్లే. నా పిల్లలు కానీ మా వారు కానీ ఎంతమంది సాయి భక్తులు నేను భజన చేస్తాను, ఎంతమంది నన్ను పిలిచి తాంబూలం పెట్టి బట్టలు.
మీరు అద్భుతంగా సాయి భజన చేస్తారు కదా, ఒక మంచి పాట పాడతారా?
ఓం గం గణేశాయ నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ మాత్రే నమః. సాయినాథ్ మహారాజ్ కి జై. ఆవో సాయి నారాయణ దర్శన దీజో, ఆవో సాయి నారాయణ దర్శన దీజో, తుమి హో సుందర రూపా, తుమి హో విశ్వవిదాత, తుమి హో సుందర రూపా, తుమి హో విశ్వవిదాత, తుమి హో రామా తుమి హో కృష్ణ, తుమి హో రామా తుమి హో కృష్ణ, తుమి హో శంకర రూపా, సాయి తుమి హో విశ్వవిదాత, తుమి హో శంకర రూపా, సాయి తుమి హో విశ్వవిదాత. आवो साई नारायण दर्शन दीजो, आवो साई नारायण दर्शन दीजो, तुम्ही हो सुंदर रूपा, तुम्ही हो विश्वदाता, तुम्ही हो ब्रह्मा तुम्ही हो विष्णु, तुम्ही हो ब्रह्मा तुम्ही हो विष्णु, तुम्ही हो शंकर रूपा, साई तुम्ही हो विश्वविदाता, तुम्ही हो शंकर रूपा, साई तुम्ही हो विश्वविदाता. आवो साई नारायण दर्शन दीजो, आवो साई नारायण दर्शन दीजो, तुम्ही हो शंकर रूपा, तुम्ही हो విశ్వవిదాత. సాయి వచ్చారు, నాకు మెసేజ్ వచ్చింది.
ఏం మెసేజ్ వచ్చింది?
దమయంతి సూపర్ ఉందా.
ఓ చూసారా, ఆవిడ పాట పాడారో లేదో ఏదో సౌండ్ వచ్చిందంటే సాయిబాబా వచ్చారు
ఏదో ఒక రూపంగా నాకు తెలియచేస్తుంది.
దమయంతి గారు వింటున్నారా? అంటే మీ రూపంలో బాబా ఇక్కడికి వచ్చారు.
సేమ్ నువ్వు మెసేజ్ చేసినప్పుడు దమయంతి బాబా వచ్చారు, నీ మెసేజ్ సౌండ్ బాబా వచ్చారని నాకు తెలియజేస్తుంది.
మీరు ఇలా చెప్తుంటే మీ ఫ్రెండ్స్ అందరూ ఏమంటుంటారు?
ఖచ్చితంగా ఈ దమయంతినే ఎక్కువ అంటే మీరు బాబా పుస్తకం చూస్తే ఎగ్జాక్ట్ చెప్తారు, మీకు తెలుసో తెలియదు ప్రతిసారి తనే అంటుంది. అందుకే తన మెసేజ్ ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు తను చూస్తుంటుంది కదా, అంటే మీకు తెలియదు పుస్తకంలో బాబా మీతో ఎలా మాట్లాడతారో మీకు తెలుసో తెలియదు, ఎగ్జాక్ట్ సమాధానాలు వస్తాయి అంటే తను ఎన్నో సార్లు నాకు చెప్పింది. ఎందుకంటే తన బిజినెస్ పెట్టేదానికి చాలా వరకు నన్ను చూడమంటుంది పుస్తకం, ఒకసారి బాబాని అడగండి ఆంటీ అని. తన నేను అడిగి బాబాని బుక్లో తనకి మెసేజ్ పంపిస్తాను, ఇలా చెప్పారు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఇది చెప్పారు జవాబు అని పంపిస్తాను. అవన్నీ కరెక్ట్ అయ్యారంట. ఇప్పుడు తన మెసేజే వచ్చింది, తన మెసేజే. ఇప్పుడు నేను పాట పాడేటప్పుడు
అవునా? నేను ఒకటి అడుగుతాను, మీరు చూడాలి.
ఖచ్చితంగా.
మా ఆంధ్రప్రభ డిజిటల్ ఛానల్స్ అనేవి మేము చాలా ఫోకస్ చేయాలనుకుంటున్నాము. మేము చాలా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఆంధ్రప్రభ బ్రాండ్ అనే దాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ప్రతి మూలన ఉన్న ప్రతి వ్యక్తికి రీచ్ అవ్వాలనేది మా ఆలోచన. మంచి మంచి వీడియోస్ తో చూద్దాం సాయిబాబా గారు ఏం చెప్తారు.
ఒక అంకె మీరే చెప్పాలి, ఒకటి నుంచి థౌజండ్.
సెవెన్.
రుద్రాభిషేకం చెయ్యము, సాయి స్మరణ చేసించు, సర్వము సఫలీకృత జరుగును.
అయితే ఇది సాయిబాబా బుక్ కదా, మరి అందులో రుద్రాభిషేకం అనేది ఎందుకు వచ్చింది?
అవునండి. సాయి సర్వదేవతా స్వరూపుడు.
కానీ ఆయన
సాయినే శివయ్యను కూడా, సాయినే శివుణ్ణి కూడా అభిషేకించాడు. ఆయన సాయి విష్ణు సహస్రనామం చదువు, రామయ్య రామాయణ సేవించు, విష్ణువుని పూజించు అని అన్నీ చెప్తాడు బాబా. నన్ను పూజించని ఎక్కడ చెప్పలేదండి. వాళ్ళే దేవతలు, వాళ్ళు పూజించి మనకి ఒక గైడ్ లాగా ఉండి, ఇప్పుడు ఒక మన మదరు మన జీవన విధానం ముందుండి తీసుకెళ్తుంది కదండి.
అవును.
ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, ఇలా చదువుకో పాస్ అయితే, ఇలా చదువుకో ఉద్యోగం వస్తుంది, ఇలా వెళ్తే నీకు పెళ్ళి అవుతుంది అని చెప్తారు. సాయి అదేనండి. ఇలా వెళ్ళు, విష్ణువు దగ్గరికి వెళ్ళాలా, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, శివయ్య దగ్గరికి వెళ్ళాలా, ఇలా వెళ్ళు, నేను తీసుకెళ్తారా.
సరోజ గారు, నాకు ఒక డౌట్ అండి. ఎప్పుడు చూసినా చాలా మంది మనుషుల్లో అసలు సాయిబాబా హిందువా ముస్లిమా అనేది చర్చ చాలా జరుగుతుంది. మీరేమంటారు, ఇది అవసరమా?
అవసరం లేదండి. హిందువు ముస్లిం, ఇప్పుడు భగవంతుడు సృష్టిని పుట్టించిందే భగవంతుడు. అప్పుడు హిందూ ముస్లిం లేదండి, లేదు కదండి, అప్పుడు లేదు. ఇప్పుడు ఇద్దరు మనుషులు సృష్టి పుట్టినప్పుడు ఒక ఇద్దరు మనుషులు వస్తే నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం అని తలా ఒకటి తీసుకుంటారు. అప్పుడు పెట్టుకున్న పేర్లే. అయితే నేను హిందువు, నువ్వు ముస్లిమా, నా వరకు నేను అలా అనుకుంటాను. సృష్టి పుట్టినప్పుడు లేదు కదండి హిందువు ముస్లిం లేదు కదండి. సృష్టిలో సృష్టి పుట్టినప్పుడు మానవులు వచ్చినప్పుడు నువ్వు హిందువు నేను ముస్లిం అది దీంట్లో వచ్చింది అనుకుంటా. కానీ హిందూ ముస్లిం నాకు అందరూ ఒకటే. నేను చర్చికి వెళ్తాను, మసీదుకి వెళ్తాను, నేను అందరినీ సమానంగా చూసుకుంటాను. వేరే మసీదులో ఏదన్నా ఇచ్చిన ప్రసాదం అని కళ్ళకు అద్దుకుని తింటాను. చర్చికి వెళ్ళి కూడా నేను మొక్కుతాను. కానీ నాకు ఇది అలవాటు అయిపోయింది కాబట్టి బాబా అది ఎక్కువ ఫాలో అవుతాను. నాకు అందరు దేవత పాటలో కూడా నేను సర్వధర్మ ప్రియ దైవ అనేసి ఆ పాటలో కూడా నేను పాడే పాటలో కూడా యేసు వస్తారు, అల్లా వస్తారు, అందరు వస్తారు.
ఇందాక శంకర అని కూడా పాడారు, శంకర స్వరూప అని.
ఆ శంకర స్వరూప. ఎక్కువ నేను బాబాని చేపెట్టుకుని శివయ్య దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాను.